Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీ సహాయము వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయము వలన ప్రాకారమును దాటుదును. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. దావీదు తనకు విరోధముగా వచ్చిన సైన్యమును చూచెను. మరోవైపు తనకు అండగా ఉండిన ప్రభుని చూచెను. ఆ ప్రభువు గొప్పవాడిగా ఉండెను. అందువలన గొప్ప విశ్వాసము ఆయన హృదయమందు కలిగెను కనుక ధైర్యముగా నీ సహాయము వలన సైన్యమును జయింతుననెను. ప్రభువును మనము ఎల్లప్పుడూ గొప్పవాడిగా చూసినప్పుడు ఎటువంటి సమస్య పోరాటమును గురించి చింతపడము, ధైర్యముగా ముందుకి సాగుతాము. గొలియాతు లోకము యొక్క దృష్టికి గొప్పవాడే. అతడు రాక్షసుడు, దాదాపు పది అడుగులు ఎత్తుగలవాడు. కానీ గొలియాతు ప్రక్కన దావీదు తన దేవుని నిలవబడి చూచినప్పుడు గొలియాతు చిన్నవానిగా అగపడెను. కనుక దావీదు గొలియాతును తేలికగా జయించెను. మనకు విరోధముగా లేచు శత్రువులు ఎంత గొప్పవారైనా సరే, వారు ఎంత బలవంతులైనా సరే, వారి మధ్య ప్రభువు నిలవబడి ఉన్నారు. అప్పుడు వారు చిన్నవారిగా మనకు కనబడతారు. దావీదు నేత్రములు గొలియాతు వైపు చూడలేదు, తనకు సహాయము చేయుటకు వచ్చిన ప్రభు వైపు చూచెను. కావున ఆ గొప్ప దేవుడు మనకు కూడా తోడుగా ఉన్నాడు అని విశ్వాస ఒప్పుకోలు చేయుచు జయశాలులుగా ముందుకి సాగుదాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరలాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you.